ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, గత నెల 27వ తారీఖున గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించి ఉప సర్పంచ్ ఎన్నిక సందర్భంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వరదరాజులరెడ్డి గారు, వారి అనునయులు పోలీసులతో కలిసి చేసినటువంటి దౌర్జన్యకాండ, హింస, ప్రజాస్వామ్యాన్ని బట్టలు ఊడదీసి నట్టి నడుబజార్లో నిలబెట్టిన వైనం ఈ ప్రపంచమంతా చూసింది ప్రజలారా. ఇది నేను చెప్పే మాట కంటే కూడా ప్రపంచమంతా చూసినారు. మీడియా సోదరుల సమక్షంలో అన్ని టెలివిజన్స్లో కూడా, TV9 కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఎన్టీవీ కావచ్చు, సాక్షి కావచ్చు, లేకుంటే లోకల్ యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, అన్ని టెలివిజన్ ఛానల్స్లో కూడా అక్కడ జరిగినటువంటి అప్రజాస్వామిక విధానము, దౌర్జన్యకాండ అందరూ మీరు చూసినారు. ఏ విధంగా వాళ్ళు మాపై దౌర్జన్యం చేసినది. మేము 15 మంది మేము ఉంటే, 14 మంది మేము ఉంటే, వార్డు సభ్యులు, పంచాయతీ వార్డు సభ్యులు వాళ్ళు 6 మంది. యాక్చువల్గా అయితే వాళ్ళు ఒకరే, 5 మంది మా వాళ్ళను పిలుచుకునేది, అంతా కలిపిన 6, మేము 14. 14 మంది మేము ఉండి వాళ్ళు మా వాళ్ళతో కలుపుకొని 6 మంది ఉంటే ఎన్నికల్లో ఏ విధంగా పోటీ చేస్తారు? 14 సభ్యులు ఉండేవాడు గెలుస్తాడా? 6 మంది సభ్యులు ఉండేవాడు గెలుస్తాడా? అయినా పోటీ, అయినా పోటీ, దౌర్జన్యం చేసినారు. దౌర్జన్యం బాగానే ఉంది. నా ఈ పాత్రికేయుల సమావేశానికి కారణం ఏంటంటే, ఇంత చేస్తే, ఇంత అన్యాయం చేస్తే, ప్రజాస్వామ్యాన్ని ఇంతగా అవమానిస్తే, మహిళలను, ప్రజాప్రతినిధులపైన దాడులు జరిగితే, రాఘవేంద్ర రెడ్డి పైన ఉప సర్పంచ్ అభ్యర్థి ఈయన పైన మీ అందరి సమక్షంలో దాడి చేసినారు. షర్టు చినిగిపోయింది, ఈడ్చుకొని పోతున్నారు.
ఈయన పైన దాడి చేసినప్పుడు ఎవరున్నారు? పోలీసు వాళ్ళు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, సీఐలు అందరూ ఉన్నారు. వాళ్ళ సమక్షంలోనే దాడి. వాళ్ళ సమక్షంలో దాడి చేసినా కానీ ఆ దాడి చేసిన తెలుగుదేశం పార్టీ అల్లరి మూకను చెదరగొట్టే ప్రయత్నం కూడా చేయరు, ఇతను రక్షించే ప్రయత్నం కూడా చేయరు. వెంకటేశ్వర రెడ్డి ఆయన పైన దాడి చేసినారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. వన్ టౌన్ సీఐ రామకృష్ణారెడ్డి సమక్షంలోనే దాడి చేస్తే దాడి చేసిన వారిని వదిలేసి దెబ్బలు తిన్నే మా మనిషినే తీసుకుపోయి స్టేషన్లో పెట్టినారు. మళ్ళా జీపెక్కిచ్చి పంచాయతీ కార్యాలయంలోకి నీ ఇష్టం, బచ్చల పుల్లయ్య, బచ్చల పుల్లయ్య కొడుకు, ఈవి సుధాకర్ రెడ్డి, మహేశ్వర్ రెడ్డి, రాజశేఖరు, నవీను, ఎల్లక్క, పుల్లక్క, పనికొచ్చేటోడు, పనికిరానటోడు అందరూ చేపల మార్కెట్లోకి పోయి వచ్చానే కానీ అక్కడ ఉండే పోలీసు వాళ్ళు ఏమన్నారు, ఇది ఎన్నికలు జరిగే ప్రాంతము, మీరు రాకూడదని చెప్పి ఆహా. లోపల మా వాళ్ళు గొడవ చేస్తున్నారు. రాజశేఖర్ అనేవాడు, నవీన్ అనేవాడు, మహేశ్వరుడు వీళ్ళంతా. టూ టౌన్ ఎస్ఐ అన్నీ ఉన్నాడు, డిఎస్పీ అన్నీ ఉంది, సిఐలు అన్నీ ఉన్నారు, ఏమన్నారు. పెళ్లికి పిలిచిన అతిథులను ఆహ్వానించినప్పుడు ఏ విధంగా ట్రీట్మెంట్ ఉందో ఆ విధంగా ట్రీట్మెంట్ ఉంది పోలీసుల వైపు నుంచి తెలుగుదేశం పార్టీ వారికి. నేను ఏమని అడగాలనుకుంటానా ఈ పోలీసులంటే, చేసింది వరదరాజులరెడ్డి అయినా వారికి మీ సంపూర్ణ సహకారం లభించింది అని చెప్తానా నేను. ఈ బాధను మేము మీకు చెప్పుకునే దానికి పోలీస్ స్టేషన్కి వచ్చి మాకు జరిగిన అన్యాయాన్ని, మాకు జరిగిన బాధను మీకు చెప్పుకునే దానికి మీ దగ్గరకు వచ్చి చట్ట ప్రకారం పోలీస్ కేసు నమోదు చేయమని చెప్పి 2 టౌన్లోను 3 టౌన్లోను కంప్లైంట్లు ఇస్తే రాఘవేంద్ర రెడ్డి కంప్లైంట్ ఇచ్చినాడు, కేశవరెడ్డి కంప్లైంట్ ఇచ్చినాడు. ఎన్నికల నియమావళికి విరుద్ధంగా నకిలీ ఐడి సృష్టించి నకిలీ వార్డు మెంబర్ను లోపలి పంపించిన వైనం కూడా మేము కంప్లైంట్ చేసినాం. ఏ కంప్లైంట్ కూడా వాళ్ళు రిజిస్టర్ చేయలే. మేము ఏమైతే కంప్లైంట్ ఇచ్చినామో, వాస్తవానికి అక్కడ ఏమైతే జరిగిందో, ఏమైతే ఇచ్చినామో అది పోలీసులు కేసు రిజిస్టర్ చేయలే ఇప్పటి వరకు. స్వయంగా నేనే పోలీస్ స్టేషన్ పోయి కూడా 2 టౌన్ కలిసి 3 టౌన్ కలిసి మాట్లాడి వచ్చిన. 3 టౌన్ సిఐ గారిని కలిసిన, 2 టౌన్లో ఎస్ఐ గారిని కలిసిన. ఇది అన్యాయము, కేసు రిజిస్టర్ చేయండి అని కంప్లైంట్ ఇచ్చినాం. పై డిఎస్పీ గారితో మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని చెప్పినారు. ఇప్పటికి చాలా రోజులు అయింది. 24 గంటలు ఎఫ్ఐఆర్ కట్టాలా? కట్టలే. కట్టకపోవడం పైగా విచిత్రం ఏంటంటే, కంటి తుడుపు చర్యల్లో భాగంగా ఎలక్షన్ తర్వాత మా ఎంపీటీసీ ఇంటి మీదకి వేరే వాళ్ళు పోతే దొడియం సుబ్బారెడ్డి వాళ్ళు వాళ్ళ మీద ఒక కేసు కట్టినారు. మేము ఇచ్చిన కంప్లైంట్ తెలుగుదేశం పార్టీ వాళ్ళను తృప్తిపరుస్తూ మమ్మల్ని బాధ పెట్టే కోణంలో 100 మంది మీద మా మీద కేసు పెట్టినారు వాళ్ళు. 100 మంది మేము దౌర్జన్యం చేసినామంట మా వాళ్ళు. ఇంకా 100 మందిని ఎత్తులాడుకొని 100 మంది పేర్లు పెడితే వీళ్ళందరినీ పోలీస్ స్టేషన్ నుంచి కేసు కడితే కోర్టుకు పోవాలి. దెబ్బలు తిన్నోళ్ళ మేము ముద్దాయిలమా? బాధితులము మేము కేసులో ముద్దాయిలమా? మా వాళ్ళు మమ్మల్ని కొట్టినోళ్ళు, దాడి చేసిన వాళ్ళు, రాళ్లతో కొట్టిన వాళ్ళు, దౌర్జన్యం చేసిన వాళ్ళు ముద్దాయిలు కాదా? కేసులు రిజిస్టర్ చేయరా? నిజంగా చట్ట ప్రకారం అయితే పోలీసులు కూడా ముద్దాయిలే. పోలీసుల యొక్క సహకారంతోనే ఒక బస్సు అడ్డం పెట్టినారు. ఆ బస్సు వెనకాల మనుషులు ఉంటారు, బస్సులో రాళ్ళు పోసుకున్నారు, రాళ్ళు వేస్తారు, బస్సు వెనక్కి పోతారు. ఒక ఇసుక ట్రాక్టర్ పెట్టుకున్నారు. మా వాళ్ళు జీపులో పోతానే పోలీస్ జీపు ముందుంటే పోలీస్ జీపు దాటిపోతానే ఆ ట్రాక్టర్ తెచ్చి అడ్డ పెడతారు, దాడి చేస్తారు. అంటే పోలీసులకు అక్కడి నుంచి ఆ బస్సును తొలగించాలని తెలియదా? ఇసుక ట్రాక్టర్ను అట్ట పెడతా అంటే తొలగించాలని తెలియదా? పెద్దమ్మ చెట్టు దగ్గర మనుషులు రాళ్ళు పోసుకొని గుంపులు గుంపులు ఉంటే అక్కడ ఎవరు లేకుండా తీసేయాలని చెప్పి పోలీసులకు తెలియదా? మా మీద మహిళల పైన రాళ్ళు వేచా అంటే పోలీసులు లాఠీ చార్జ్ చేయాలని తెలియదా? మమ్మల్ని పిలుచుకొని కౌంటింగ్ లేకపోవడానికి కూడా శక్తి లేనంత బలహీనుల పోలీసు వాళ్ళు. 14 మంది వార్డు మెంబర్లను ఆఫ్టర్ ఆల్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక 50 మంది 100 మంది ఉండే ఒక మామూలు మనుషులు అల్లరి మూక నుంచి ఈ మనుషులను పంచాయతీ కార్యాలయంలోకి పిలిచకపోలేనంత అసమర్థులా పోలీసు వాళ్ళు? కాదు, సమర్థత కలిగిన వాళ్ళే. నిద్రపోలే వాళ్ళు, నిద్ర నటిస్తున్నారు. అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించాలనుకున్నారు, వాయిదా వేయించాలనుకున్నారు, రెండో రోజు ఇంకో రకంగా వాయిదా వేయించాలనుకున్నారు. పెద్ద పెద్ద రాళ్ళు వేసినారు జీపుల మీద, మనుషుల మీద. ఆ దాడుల్లో వీళ్ళలో ఏ ఒక్క మహిళైనా ఏ ఒక్క అబ్బాయి అయినా మరణించి ఉంటే, మళ్ళా అడుగుతాను పోలీసు వాళ్ళను, మరణించి ఉంటే ఏ మరణించకూడదని రూల్ ఉందే ఏమన్నా? రాయి విసిరినప్పుడు తలకు తగిలితే చచ్చిపోడా? డ్రైవర్కి చేతికి తగిలింది, మెడకు తగిలింది, ఇక్కడ తగిలే రాయి ఇక్కడ తగిలితే డ్రైవర్ చచ్చిపోడా? గ్యారెంటీ ఉందా? దీనికి ఎవరు సమాధానం చెప్తారు? చనిపోతే ఆ కుటుంబానికి ఎవరు బాధ్యత వహించినారు? పోలీసులు ఇది రాక్షసత్వం కాదా ఇది? కనీసం మనుషులను చంపుతేదానికి ప్రయత్నం చేస్తారు, రాళ్ళు ఇసురుతుంటే కాపాడాలనే కనీసమైన మానవత్వం కూడా మీలో లేదా? కేసులు పెట్టే కథ పక్కన పెడదాంలే.
మీరు అనుకుంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వలన కదా వాళ్ళు చంపే ప్రయత్నం చేసినదని, కొట్టే ప్రయత్నం చేసిందని, అపహాస్యం చేసిందని, ఓడించిందని. కాదు పోలీసులారా, వాళ్ళు కొట్టింది, వాళ్ళు చంపే ప్రయత్నం చేసింది, అపహాస్యం చేసింది మమ్మల్ని కాదు, ప్రజాస్వామ్యాన్ని చంపినారు వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినారు. అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో అత్యంత శక్తివంతమైనటువంటి దేశంగా ప్రపంచంలో భారతదేశం ఉంది, ప్రజాస్వామ్య దేశంగా. ఇక్కడ ప్రజలే ప్రభువులు అని చెప్పి ఉంది. అట్టి ప్రజాస్వామ్యాన్ని మీ సహకారంతో, మీ సమక్షంలో ఇంత ఘోరంగా అవమానిస్తే, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తా అంటే, చంపేస్తా అంటే, మీరు కాపాడాల్సిన పోలీసులు కాపాడకుండా సహకరిస్తారా వాళ్లకు? దీనివల్ల మీరు సాధించిన ప్రగతి ఏంది? ఏం నష్టం జరుగుతుంది మాకు జరిగితే? ఒక ఉప సర్పంచ్ పదవి మాకు రాకుండా పోతుంది. దీనివల్ల మేమేమన్నా చచ్చిపోతామా? దీనివల్ల మాకేమన్నా భోజనం లేకుండా పోతుందే? కాదు. దీని వలన మాకు జరిగే నష్టం కాదు, ప్రజాస్వామ్యానికి జరిగే నష్టం చాలా పెద్దది. ప్రజల్లోకి ఏ సంకేతం పోతుంది? అధికార పార్టీ వాళ్ళు ఏమనుకున్నా కానీ జరుగుతుంది, ఎంత దౌర్జన్యమైనా చెయ్యొచ్చు, వాళ్ళను అడ్డుకునే శక్తి ఎవరికీ లేదు, పోలీసులు నామమాత్రంగా ఉంటారు, ప్రేక్షక పాత్ర పోషిస్తారు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు చెప్పిన మాటే వింటారు అని పోలీస్ మీద, చట్టం మీద ఒక చిన్న చూపు ఏర్పడదా? ప్రజాస్వామ్యం పట్ల ఒక చిన్న చూపు ఏర్పడదా? ఈ సంకేతం, ఈ సందేశాన్ని ప్రజలకు మీరు ఇచ్చిన తర్వాత ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని గౌరవిస్తారు? మిమ్మల్ని బలహీనుడు ఏ విధంగా మిమ్మల్ని ఆశ్రయిస్తారు? న్యాయం కరువైన వాడు మిమ్మల్ని ఏ విధంగా ఆశ్రయిస్తాడు? బలహీనుడైనా, న్యాయం తక్కువైన వాడైనా, అవసరమైన వాడు ఎవడైనా మీ దగ్గరికి రాడు. రేపొద్దున అధికార పార్టీ ఎమ్మెల్యేల దగ్గరికి పోతారు, ప్రొద్దుటూరులో వరదాడి దగ్గర పోతారు, ఇంకొక ఊర్లో అయితే అధికార పార్టీ ఎమ్మెల్యే దగ్గరికి పోతారు, మీ దగ్గరికి రారు. కారణం, మీరు డూడు బసవన్నని, మీరు నిమిత్త మాత్రులని, అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించే వాళ్ళని చెప్పి పోలీసులకు ఒక సందేశాన్ని ఇస్తున్నారు మీరు. ఇదే పని నేను చేయలేదే. 2019 నుంచి 24 వరకు 5 సంవత్సరాల కాలం నేను చేయలే. నేను పోలీసుల పట్ల అత్యంత గౌరవంతో ఉన్నా. పోలీసు అన్నలారా, రేపు సోమవారం పోయి ఎస్పీ గారిని కలుస్తాం, మా ధర్మాన్ని మేము పాటిస్తాం. జిల్లా అంతటికి పెద్ద అధికారి ఎస్పీ గారు కాబట్టి ఆయన కలిసి జరిగిన ఈ తతంగం అంతా మళ్ళీ ఆయనకు వివరిస్తా రేపు. ఒకవేళ ఆయన కూడా మా పట్ల న్యాయాన్ని చేయలేకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం.
కోర్టుకు పోవాల్సిన పరిస్థితి వస్తుంది, ప్రైవేట్ కంప్లైంట్ వేయాల్సి వస్తుంది, కోర్టులో కేసు రిజిస్టర్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంత దూరము పోవడం అనేది మంచి పద్ధతి కాదు. పోలీస్ స్టేషన్లో నమోదు కావాల్సిన కేసు పోలీస్ స్టేషన్లో నమోదు కాకపోవడం, ఈ నుంచి ఎస్పీ గారిని మేము కలవడం, అక్కడి నుంచి మళ్ళీ మాకు న్యాయం జరగకపోతే కోర్టుకు పోవడం, ఇదంతా అప్రజాస్వామికంగా మీరు వ్యవహరించడం వలన మేము తీసుకునే నిర్ణయాలు అవుతాయి తప్ప మరొకటి కాదు. ఆ స్థితికి మమ్మల్ని తీసుకుపోవద్దని కోరుతున్నాం మేము. మీడియా ముందుకు వచ్చి పోలీసులు మేము విమర్శించే స్థితి మాకు తీసుకురావద్దు మీరు, ఎందుకంటే అది సమాజానికి మంచిది కాదు. ఇది చూసిన తర్వాత అయినా పోలీసులు చెప్పండి, చెప్పమనండి, దాడి జరిగిందా జరగలేదా, దౌర్జన్యం చేసినారా లేదా, పంచాయతీ కార్యాలయంలోకి పోయినారా పోలేదా, రాళ్ళు వేసినారా వేయలేదా. సౌండ్ లేదా? అంతేలే.
అందులో ఉండేటి రాఘవేంద్ర పైన దాడి చేసిన సంఘటన కనపస్తుంది. రాళ్లతో దాడి చేసి మా జీపులు పగలగొట్టినది, మా మనుషులు దెబ్బలు తగిలినది కనపస్తుంది. ఆడోళ్ళకు రాళ్ళు తగిలితే రాళ్ళు తీసి మాట్లాడినది, పాప మాట్లాడినది కనపస్తుంది. ఎన్నిక జరిగే పంచాయతీ కార్యాలయంలోకి వాళ్ళ మనుషులు చేపల మార్కెట్లోకి మీ సమక్షంలో పోతా ఉంటే మీరు మౌనంగా ఉండేది కనపస్తుంది. అసలు ఆశ్చర్యకరం ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని ఇంకా నిస్సిగ్గుగా నీచాతి నీచంగా బట్టలు పదేసి మానభంగం చేసిన దానికంటే ఘోరంగా చేసినది ఏంటంటే మీ పోలీసుల సమక్షంలో పంచాయతీ కార్యాలయంలో ఎన్నిక జరిగే రూములేకి ఈ 20 మంది వార్డు మెంబర్లు తప్ప అన్యుడు ఎవడు పోయేదానికి ఛాన్సే లేదు. అట్లాంటి చోటికి 30 మంది ఉన్నారు వాళ్ళు, తెలుగుదేశం పార్టీ చోటా మాటా మనుషులంతా. అది ఎవరి సమక్షంలో? 2 టౌన్ ఎస్ఐ పక్కనే ఉన్నాడు, సెల్ పాయింట్ నవీన పిల్లోడు మాట్లాడుతున్నాడు, రాజశేఖర్ వినాయక గార్మెంట్స్ మాట్లాడుతున్నాడు, పర్లపాడు మహేశ్వరుడి మాట్లాడుతున్నాడు, వాకిలు బడదెంగంటున్నారు, కోరం ఉందంటున్నారు. నకిలీ వార్డు మెంబర్లను పంపించి కోరం ఉంది ఎన్నికలు జరపని చెప్పి ప్రశ్నించేది ఎవరు? వార్డు మెంబర్లు కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఇది చూస్తుండేది ఎవరు? పోలీసు వాళ్ళు. ఇది న్యాయమేనా పోలీసులారా? మీకు కొంచెమన్నా అనిపించడం లేదా? ఇది మనం తప్పు చేస్తున్నాం, చాలా నీచానికి మనం ఒడిగడుతున్నాం, ఇది మనం చేయాల్సిన పని కాదు. ఇన్ని చూపించిన తర్వాత కూడా మీరు కేసులు కట్టరా? ఇది చేయడమే మీరు తప్పు. తప్పు చేసేదానికి పెద్దగా మిమ్మల్ని మేము ప్రశ్నించకుండా గమ్మున ఉండాం. కనీసం కంప్లైంట్ ఇస్తే కేసు కట్టరా మీరు? చేసిన వాళ్ళందరినీ మతికి పెట్టుకున్నా నేను. చెప్పినా కదా ఇంతకుముందు, బచ్చల పుల్లయ్యను మతికి పెట్టుకున్నా, వాళ్ళ కొడుకు ప్రతాపుని మతికి పెట్టుకున్నా, వరదాడిని మతికి పెట్టుకున్నా, కొండారెడ్డిని మతికి పెట్టుకున్నా, లోపల పోయినట్లు 20 మందిని మతికి పెట్టుకున్నా. చెప్పినా కదా నాకంటూ ఒక రోజు వస్తే తప్పనిసరిగా విందు భోజనానికి పిలుచుకోవాలని. మిమ్మల్ని కూడా మర్చిపోను పోలీసు అన్నలారా. ప్రొద్దుటూరులో ఉండే పోలీస్ ఆఫీసర్లు ఎవరెవరైతే తప్పు చేసినారో మిమ్మల్ని అందరినీ మతికి పెట్టుకుంటా. నాకంటూ ఒక రోజు వస్తే 27, 28, 29 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రెండోసారి సీఎం అయితే మీకు పోస్టింగులు ఉండవనుకుంటున్నారు. కాదు, ఆ టైపు మనిషిని కాదు నేను. ఈ ఊర్లో ఉద్యోగం వేరు, వేరే చోట పోస్టింగ్ వేరు, వాళ్ళ అధికారం వచ్చే అంతకంటే పీకేదే ఉందనుకుంటారేమో, కాదన్న అట చేయను. ఈ దాడికి కారణం వరదరాజులరెడ్డి, వరదాడి కుమారుడు బచ్చల పుల్లయ్య, ప్రతాప్ వీళ్ళందరూ తెలుగుదేశం వాళ్ళు అయితే వీళ్ళకి సహకారాన్ని అందించినది, ప్రోత్సాహాన్ని అందించినది మీరు కాబట్టి మీ పైన కేసులు పెట్టాలా? మిమ్మల్ని ముద్దాయిలు చేస్తా. నాకంటూ ఒక రోజు వస్తే ఈ రోజు జరిగిన సంఘటనకు మీరు ఎవరెవరైతే ఈరోజు ప్రేక్షక పాత్ర పోషించి వాళ్ళకి సహకరించి మమ్మల్ని కొట్టించినారో మీరంతా ముద్దాయిలు అవుతారు. రేపొద్దున ఎఫ్ఐఆర్లో నమోదవుతారు. ఎందుకు కాకుండా పోతారు మీరు ముద్దాయిలు?
చట్టం అందరికీ సమానమే కదా. సమాజంలోని పౌరులకు, పోలీసులకు అందరికీ సమానమే చట్టం. తప్పు చేస్తే మీరైనా ముద్దాయిలే, తప్పు చేస్తే రాజకీయ నాయకులైనా ముద్దాయిలే, పౌరులైనా సమానమే. మీరు తప్పు చేసినారు, మమ్మల్ని కొట్టించేదానికి మీరు కారణమైనారు. మీ సమక్షంలో కొట్టాటి మమ్మల్ని సంరక్షించలే. తప్పనిసరిగా మిమ్మల్ని చట్ట ప్రకారం శిక్షించే రోజు వచ్చినప్పుడు మిమ్మల్ని తప్పకుండా ముద్దాయిలు చేస్తా, మీ మీద విచారణ చేపట్టే కార్యక్రమం చేస్తా, మీ ఉద్యోగాలు తొలగించే ప్రయత్నం చేస్తా, మిమ్మల్ని సామాన్య పౌరులుగా నిలబెట్టే ప్రయత్నం చేసి తీరుతా మీకు నేను. ఇది రాసి పెట్టుకోండి మీరు. మీ ఇష్టానుసారం అంటే రేపొద్దునంగా జరగనాంటి ప్రొద్దుటూరులో జరిగితే ఎవరు దీనికి రక్షణ? మా ఇళ్ళ మీదకి వచ్చి దాడి చేసి మా వాళ్ళని మమ్మల్ని చంపేస్తే ఎవరు దీనికి కాయలి? ఈ బుద్ధి ఇంత ఘోరానికి ఒడిగట్టిన వాళ్ళు రేపొద్దున ఇంత కఠినంగా ఘోరానికి మీరు ఒడిగట్టరని ఏమైనా గ్యారెంటీ ఉందా? ఎంత గౌరవించినాం మిమ్మల్ని మేము, ఎంత వినయంగా మీతో మాట్లాడినాం, ఎంత సానుకూలంగా మీకు సమస్యలు చెప్పినాం మేము. డిఎస్పీ గారికి అయితే లోపల మా వార్డు మెంబర్ ఒకటి ఉంటే తీసుకొచ్చి మా దగ్గర ఇడిచిపెడతా అని చెప్పింది ఆ అమ్మ. ఇంటికాడ ఇడిచిపెట్టి కామనూరు పంపించి ఏర్పాటు చేస్తారు. ఆ పిల్లోని ఏం పేరు ఆ పిల్లోని పేరు? పవన్ అనే పిల్లోని లోపల వాళ్ళు బెదిరించంటే పోలీసులు ప్రేక్షక పాత్ర చూస్తారు. బెదిరించనారు, రా ఎక్కువ కామనూరు, రా ఎక్కువ. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బెదిరించి ఆ పిల్లోడు ఏడుచా అంటే పోలీసులు చూచా కూర్చున్నారు. మీరు ఒప్పించుకొని పిలుచుకొని పోండి అంట. ఏందయ్యా అది? మీరు చెప్పాల్సిన మాటలు అయ్యేనా? ఒప్పించుకొని పిలుచుకొని పోమని చెప్తారా మీరు? అసలు మీరు ఎవర్రా ఇక్కడ లోపలికి వచ్చేదాని కానీ అడగాల్సిన పోలీసు వాళ్ళు అడగరా మీరు వాళ్ళను? అన్నప్పుడు మమ్మల్ని పంపాల్సింది లోపలికి. బతికినోడు బతుకుతాడు, చచ్చినోడు చస్తాడు. ఎంత అన్యాయం మీరు చేసేది మాకు. ఈ నియోజకవర్గ ప్రజలందరికీ స్పష్టంగా చెప్తానా, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వీళ్ళ దుర్మార్గాలు పెట్టరేగిపోయినాయి, వీళ్ళ ఇష్టానుసారం అయిపోయినాయి, వీళ్ళ బుద్ధి పుట్టే పనులు చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ప్రజాస్వామ్యాన్ని నిట్టలు కూని చేస్తున్నారు వీళ్ళు. పోలీసులు అయితే ఇంకా పూర్తి వన్ సైడ్ అయిపోయినారు. గుండెపోటు రాకపోతే గుండెపోటు అని చెప్పి మీరు చెప్తారా మీరు? తప్పనిసరిగా భగవంతుడు అనేవాడు ఉంటే ఏదో ఒక రోజు మళ్ళీ అధికారంలోకి వస్తాం, రాకుండా పోం. ఈ ప్రజలే మమ్మల్ని మళ్ళీ గెలిపిస్తారు. గెలిపించినప్పుడు ప్రజాస్వామ్యాన్ని ఏ విధంగా పరిరక్షించాలనో పరిరక్షిస్తాం మేము. ప్రజలకు ఏ విధంగా మేలు చేయాలనో, చట్టం పట్ల ప్రజలకు ఏ విధంగా గౌరవం ఉండాలో, నమ్మకం ఉండాలో చేసి చూపిస్తా ప్రొద్దుటూరులో నేను.
దయచేసి ఎస్పీ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రేపటి దినం వచ్చి మిమ్మల్ని కలుస్తాం సార్, మేము ఇవన్నీ మేము విన్నవిస్తాం. మాకు జరిగిన అన్యాయానికి న్యాయం చేయమని కోరుతా ఉన్నాం. ఎవరైతే ఈ దుర్మార్గానికి పాల్పడినారో, ఎవరైతే మీ పోలీసుల సమక్షంలో నేరం చేసినారో వాళ్ళపైన పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లో నమోదు చేయండి. ఈ దుర్మార్గానికి ఒడిగట్టిన పోలీసుల పైన మీరు మీ పోలీస్ డిపార్ట్మెంట్ ప్రకారం చర్యలు తీసుకోవాలా, సస్పెండ్ చేయాలా వాళ్ళను. అసలు ఎన్నిక జరిగే హాల్లేకి 30 మంది దూరి మాట్లాడుతుంటే 2 టౌన్ ఎస్ఐ, సిఐ అందరూ సిఐలు ఉండారు, ఎస్ఐలు ఉండారు. ఆడ ప్రొద్దుటూరుకు సంబంధించిన వాళ్ళు. ఎస్ఐ దాంట్లో వీడియోలో అయితే స్పష్టంగా కనిపిస్తున్నాడు ఆయన ఎస్ఐ గారు. ఎందుకు వీళ్ళని సస్పెండ్ చేయరు? ఎందుకు వీళ్ళ మీద చట్టపరమైనటువంటి శాఖాపరమైన చర్యలు తీసుకోరు? అంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఎంత దుర్మార్గం చేసినా కానీ వాళ్ళకి సస్పెన్షన్లు ఉండవు, కితాబులు ఉంటాయా? మమ్మల్ని రాళ్లతో కొట్టి చంపినా కానీ వాళ్ళని ఏమన్నారా? ఇది ఊరా వలకాడా? ఇది ఊరా వల్లకాడా? ఇది ఆడోళ్ళ మీద దాడులు చేసే కూడా మీరు ప్రేక్షక పాత్ర వహిస్తారా? రేపొద్దున మా ఆడోళ్ళను బజార్లకి ఈడ్చుకొని పోయి చేయరాని పనులు చేసే కూడా మీరు చూసేటోళ్ళే కదా, మీరు చూసేటోళ్ళే మీరు. అన్యాయం, చాలా అన్యాయం. పోలీసులు అన్నలారా, స్పందించండి ఇప్పటికైనా కానీ. ధర్మంగా న్యాయంగా ఉండండి, న్యాయాన్ని కాపాడండి, ధర్మాన్ని రక్షించండి, బలహీనుల పట్ల నిలబడండి, తప్పు చేస్తే ఎవరైనా శిక్షించండి. దయచేసి మీకు నా అభ్యర్థన ఇదే.